హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో మనము కమిటీ కమిషన్లకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. వీడియోలో కలబోయే ముందు మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి చూడండి. ఓకే, ఫస్ట్ బిట్ చూద్దాం. విశ్వవిద్యాలయాల్లో మాతృభాషలోనే బోధన జరగాలని మరియు పరిశోధన చేసే విద్యార్థులకు ఆర్థిక సాయం అందించాలని సూచించిన కమిషన్ ఏంటి అని అడిగారు. సో శాడ్లర్ కమిషన్, విశ్వవిద్యాలయ కమిషన్, సైమన్ కమిషన్, విశ్వ విశ్వవిద్యాలయ కమిషన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, విశ్వవిద్యాలయ commission nineteen forty eight. Next second bit చూడండి. క్రింది వానిలో కమిటీలోని సభ్యుల ఆధారంగా సరికాని జత ఏది అని అడిగారు. హంటర్ కమిషన్ ఇరవై మంది సభ్యులు ఉంటారు. సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్లో పది మంది సభ్యులు ఉంటారు. మొదలియార్ కమిషన్ ఎనిమిది మంది సభ్యులు. కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ ఎనిమిది మంది సభ్యులు. సో దీంట్లో సరి కానిది అడిగారు. హంటర్ కమిషన్ వచ్చేసి ట్వంటీ మెంబర్స్ ఉంటారు, కరెక్టే. సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ టెన్ మెంబర్స్ ఉంటారు, కరెక్టే. మొదలియార్ కమిషను, కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్, ఈ టూ ఆప్షన్స్ రాంగ్ ఇచ్చాడు ఇక్కడ. మొదలియార్ కమిషన్లో వచ్చేసి టెన్ మెంబర్స్ ఉంటారు. ఇక కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ వచ్చేసి సిక్స్ మెంబర్స్ ఉంటారు సభ్యులు. చూపిస్తాను నోట్స్ మీకు. హంటర్ కమిషన్ చూడండి. హంటర్ కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? మొత్తము ఇరవై మంది సభ్యులు ఉంటారు. ఈ ఇరవై మందిలో త్రీ మెంబర్స్ వచ్చేసి మన ఇండియా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే భూదేవ్ ముఖర్జీ, సయ్యద్ అహ్మద్, కేటీ తెలాంగ్. వీళ్ళందరూ వచ్చేసి మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు. ఇది ఫిబ్రవరి మూడున రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి విశ్వవిద్యాలయ కమిషన్. దీన్నే సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ అంటారు. ఇది డిసెంబర్ సిక్స్న nineteen forty eight forty nine రావడం జరిగింది. దీంట్లో టెన్ మెంబర్స్ సభ్యులు ఉంటారు. ఇది చూడండి, రాధాకృష్ణ కమిషన్ అతనికి సంబంధించిన మ్యాటర్ ఇది. నెక్స్ట్ సభ్యులు వచ్చేసి టెన్ మెంబర్స్ ఉంటారు. Nine plus one ten members ఉంటారు. Chairman one member, nine members వచ్చేసి సభ్యులు. వాళ్ళు ఎవరు చూడండి, Sarvepalli Radhakrishnan, Tarachand, James, Zakir Hussain, Arthur Morrison, Lakshmana Swami Mudaliar, Meghnad Saha, doctor Karma, doctor John, doctor Nirmal. అదేవిధంగా ఒక పాయింట్ చూడండి. విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులు నాలుగు స్థాయిలుగా వర్గీకరించారు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. ఆ నాలుగు స్థాయిలు ఏంటంటే ప్రొఫెసర్, రీడర్, లెక్చరర్, ఇన్స్ట్రక్టర్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. నెక్స్ట్ మాధ్యమిక విద్యా కమిషన్ల సభ్యులు చూడండి. ఇదిగో చూడండి, నైన్టీన్ ఫిఫ్టీ టూ అక్టోబర్ ఆరో తేదీన ఇది సమా మొదటి సమావేశం అనేది జరిగింది. దీంట్లో పది మంది సభ్యులు ఉంటారు. ఇది మొదలియార్ కమిషన్ సంబంధించిన మ్యాటర్ అనమాట ఇది. ఓకేనా? Okay friends. So ఇక్కడ సరికానిదాన్ని కాబట్టి టూ ఆప్షన్స్ రాంగ్, బాగా గుర్తుపెట్టుకోండి. హంటర్ కమి హంటర్ కమిషన్లో ట్వంటీ మెంబర్స్ ఉంటారు. సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్లో వచ్చేసి కమిషన్లో వచ్చేసి ten members, Mudaliar commission ten members, Calcutta విశ్వవిద్యాలయ కమిషన్ సిక్స్ మెంబర్స్ ఉంటారు. దీన్ని శాడ్లర్ కమిషన్ అంటారు. ఈ కమిషన్కి అధ్యక్షత వహించింది వచ్చేసి లీగల్ లీడ్స్ వైస్ ఛాన్సలర్గా పనిచేయడం జరిగింది శాడ్లరు. సో అతని పేరు మీద కానీ ఈ కలకత్తా శాడ్లర్ కమిషన్ అని కూడా అంటారు. సో దీంట్లో వచ్చేసి సిక్స్ మెంబర్స్ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ థర్డ్ బిట్, ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి చూడండి. ఏ కమిటీ అభిప్రాయం ప్రకారం ప్రాథమిక విద్యను యూనివర్సిటీ విద్యను అనుసంధానం చేసేది మాధ్యమిక విద్య అన్నారు. సో ఇది వచ్చేసి మొదలియార్ కమిషన్. మనకి ఇక్కడ మాధ్యమిక విద్య అనగానే ఆన్సర్ మొదలియార్ కమిషన్ పెట్టేసేయండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి. క్రింది వానిలో మొదలియార్ కమిషన్ సూచించని అంశం ఏందని అడిగారు. బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ సూచించని అంశం అని అడిగారు. ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్, మార్గదర్శక సెంటర్స్, కంపార్ట్మెంటల్ పరీక్షలు, మల్టీపర్పస్ స్కూల్స్. అతనికి సంబంధించినది కానిది ఏంటంటే employment bureaus. So answer is first one. ఇది సార్జెంట్ కమిషన్కి సంబంధించింది ఇది. నెక్స్ట్ కొఠారి కమిషన్ సిఫార్సులకు సంబంధం లేని అంశం ఏంటి? కొఠారి కమిషన్కి సంబంధించి వర్క్ ఎక్స్పీరియన్స్, నాన్ డిటెన్షన్ పద్ధతి, త్రిభాషా సూత్రం, బహుభాషా విధానం. సంబంధం లేనిది ఏంటంటే బహుభాషా విధానము. నెక్స్ట్ అభ్యుదయ అధ్యయన కేంద్రాలు అని అనియత విద్యా కేంద్రాలను ఏర్పాటు చేయాలని సిఫార్సు చేసిన కమిటీ ఏది? ఏదంటే Kothari commission. So answer is second. Next కేంద్ర మార్గ నిర్దేశక సంస్థ ఏర్పాటు కావడం ఈ కమిటీ సిఫార్సు ఫలితము. చూడండి, ఈ కమిటీ సిఫార్సు ఫలితం అంటే ఏదంటే Mudaliar commission. So answer is third one. Next మొదటి తరగతిలో ప్రవేశం పొందిన వారు పదవ తరగతి వరకు ఎనభై శాతం విద్యార్థులు విద్యను కొనసాగించాలని సూచించిన కమిషన్ ఏది? ఏదంటే కొఠారి కమిషనే. నెక్స్ట్ క్రింది వానిలో క్రింది వానిలో సంవత్సరాల ప్రతిపాదికన సరైన ప్రవచనం కానిది ఏంటని అడిగారు. క్రింది వానిలో సంవత్సరాల ప్రాతిపాదికన సరైన ప్రవచనం కానిది అని అడిగారు. జాతీయ విద్యా విధానం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ కరెక్టే. నూతన జాతీయ విద్యా విధానం eighteen nineteen eighty six, Adiseshiah commission వచ్చేసి nineteen seventy eight, Mudaliar commission వచ్చేసి ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ అన్నారు. సో ఇది సరికాని ప్రవచనము. Answer is fourth one, fifty two fifty three కదా Mudaliar, fifty two fifty three. Next semester విధానాన్ని ప్లస్ టూ స్థాయిలో ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ ఏదని అడిగారు. ఏ కమిటీ అంటే చూడండి ఆదిశేషయ్య కమిషన్. నెక్స్ట్ లెవెన్త్ చూడండి, శిశు సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూచించిన విద్యా విధానం ఏంటి? శిశు సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూచించిన విద్యా విధానం ఏంటి అని అడిగారు. ఏ విధానం అంటే నూతన జాతీయ విద్యా విధానం. So answer is second. Next twelfth చూడండి, ఈ క్రింది వానిలో ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ సిఫార్సు కానిది ఏంటి? నవోదయ పాఠశాలలు, డైట్ కళాశాలలు, గ్రామీణ విశ్వవిద్యాలయాలు, సార్వత్రిక పాఠశాలలు. ఇక్కడ దీనికి సంబంధించి సిఫార్సు కానిది ఏంటంటే ఫోర్త్ వన్. ఈ మూడు వచ్చేసి దీనికి సంబంధించినవి, ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్కి సంబంధించినవి. విశ్వవిద్యాలయ నిధుల సంఘం దేశంలో తన ప్రాంతీయ కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూచించిన కమిటీ ఏది? ఏ కమిటీ చూడండి, Yashpal committee, Janardhan Janardhan Reddy committee Janardhan Reddy committee, B G Kher committee, CAB. వీటిలో ఏంటంటే answer first one Yashpal committee.
Sorry friends, second answer Janardhan Reddy committee answer second. Next, ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to forty నుంచి వన్ is to థర్టీకి తగ్గించాలని సూచించిన కమిటీ ఏదని అడిగారు. ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to forty నుంచి వన్ is to థర్టీకి తగ్గించాలని సూచించిన కమిటీ వచ్చేసి Yashpal committee. Answer is first one. Next, Y S Chaturvedi committee ఏ రిపోర్ట్ను సమీక్షించింది? ఏ కమిటీని రిపోర్ట్ సమీక్షించిందంటే Yashpal committee. So answer is first one. Next sixteenth bit చూడండి. విద్యార్థులకు ఇంటి పనిని ఇవ్వడం, చదవడం, రాయడం లాంటివి ఒక హింసాకరమైన చర్యలుగా భావించి దృశ్య శ్రవణ విధానాల్లో బోధన బోధన చేయాలి అని చెప్పింది ఎవరనంటే యశ్పాల్ కమిటీ. నెక్స్ట్, విద్య విజ్ఞాన సర్వస్వంగా ఈ నివేదిక పేరు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్, గమనించండి. విద్య విజ్ఞాన సర్వస్వంగా ఈ నివేదిక పేరు అంటే ఏ నివేదిక అంటే కొఠారి కమిషన్కి. Answer is second. ఇంగ్లీష్ను ఎనిమిదో తరగతి నుంచి ప్రవేశపెట్టాలని సూచించిన కమిషన్ ఏంటి అని అడిగారు. Ishurbhai Patel committee friends. So answer is fourth one. Next, ఎస్యూపీడబ్ల్యూలో P దేనిని సూచిస్తుంది? దేన్ని అంటే ప్రొడక్టివ్ని సూచిస్తుంది. Social useful productive work Ishurbhai Patel సంబంధించింది. ఈశ్వరుభాయ్ పటేల్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో రావడం జరిగింది. ఆమె గుజరాత్ యూనివర్సిటీగా పనిచేయడం జరిగింది. నెక్స్ట్ ట్వంటీ బిట్ చూడండి. క్రింది వాళ్ళ మద్రాసు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేసిన వ్యక్తి ఎవరు? మద్రాసు ఇక్కడ అడిగింది. మద్రాసు యూనివర్సిటీగా వైస్ ఛాన్సలర్గా పనిచేసింది ఎవరంటే ఆదిశేషయ్య. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.